75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను మంత్రి మల్లారెడ్డి కార్యాలయంతో పాటు పెద్దతోకట్లోని ముప్పిడి మధుకర్ జెండా కార్యక్రమానికి you Boinpally ప్రధాని కూడలి దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జాతీయ జెండా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే CH మల్లారెడ్డి హాజరై జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులం, మతం, లింగం భేదం లేకుండా అందరికీ సమానంగా భారత రాజ్యాంగాన్ని పొందుపరిచారని, అన్ని దేశాల కంటే భారత రాజ్యాంగం దృఢమైన రాజ్యాంగమని అంబేద్కర్ చేసిన సేవలను, వారి త్యాగాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి మధుకర్, జక్కుల మహేశ్వర్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, కార్మిక నాయకుడు రాములు, అరుణ్ యాదవ్, ప్రవీణ్ యాదవ్, అజయ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
अरे బిస్కెట్.
ఈరోజు 78వ రిపబ్లిక్ డే సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే గత 10 సంవత్సరాల సంధి కూడా మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఏదైతే గాంధీ మహాత్ముడు కలలు కన్నడో అన్ని గ్రామాలు కూడా ఆదర్శ గ్రామాలు కావాలి, అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఏదైతే కలలు కన్నడో ఆ కలలు నిజం చేసిన ఘనత మన దేశంలోనే ఏకైక మాజీ సీఎం మన కేసీఆర్ గారు. ఎందుకంటే ఈరోజు గ్రామంలో ఎక్కడ ఏ గ్రామంలోకి పోయినా 12,769 గ్రామాలకు పోతే ప్రతి గ్రామంలో కూడా డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, హరితహారం కానీ, క్రీడా మైదానం కానీ, ఒక ట్యాంకర్ కానీ, ఒక ట్రాలీ కానీ, మంచిగా తాగునీరు కానీ, సాగునీరు కానీ, కరెంటు కానీ ఇవన్నీ చేసిన ఘనత దేశంలో తెలంగాణలో మన సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు. చాలా సంతోషం. జై.